నరసమ్మ ఏడ కూర్చుంది? నరసమ్మ చేసినాం కాదు, ఆడుంది. లేదు.
మేడం టెన్షన్ ఏమన్నా అడుగుతువా?
సరేలే.
ఏం చెప్పాలి ఇప్పుడు?
సార్, సెల్స్ అనేవి సైజు చూసి తెచ్చుకోవాలా? దానికి సరిపోతుందో చూసుకోండి.
మూతిలో
పలమనేరు పురపాలక సంఘ పారిశుద్ధ్య కార్మికుల కోసం ఈనాడు మన గౌరవ చైర్మన్ చాముండేశ్వరి గారు, వైస్ చైర్మన్ రవి గారు, అలాగే మన డాక్టర్లు కూడా వచ్చినారు. మన వర్కర్లకు ఎప్పుడు కూడా వాళ్ళు పారిశుద్ధ్య పనులు ఎప్పుడు నిరంతరం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు. మన గౌరవ కలెక్టర్ గారు సఫాయి కర్మచారి విజిలెన్స్ కమిటీ మీటింగ్లో చెప్పినప్పుడు మెడికల్ క్యాంప్స్ ఖచ్చితంగా కండక్ట్ చేయమన్నారు. వారికి సంబంధించినటువంటి రెఫరల్ హాస్పిటల్ కానీ మెడిసిన్స్ అన్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన డాక్టర్లన్నీ కూడా చెక్ చేసి టెస్టులు చేసి ల్యాబ్ ఇక్కడ కూడా మన అర్బన్ హెల్త్ సెంటర్లో ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్లో కూడా వాళ్ళకు రక్త పరీక్షలు చేసి వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ అన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందుబాటులో లేని ఏమైనా ఉంటే శస్త్రచికిత్స అట్లా ఏమైనా హాస్పిటల్స్ ఉంటే కానీ పెద్ద వేలూరు హాస్పిటల్ కానీ వాళ్ళన్నిటి కూడా రెఫరల్ చేసేదానికి కూడా మన ప్రభుత్వం తరఫున, మున్సిపాలిటీ తరఫున మనం అందరూ కూడా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబాలు కూడా ఎవరైనా ఉంటే అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. స్వాతంత్ర దినోత్సవం, 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టుతున్నది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు అందరూ కూడా ఫ్లాగ్స్ అందరూ కూడా ధరించి మన పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, మెప్మా సిబ్బంది కావచ్చు, అధికారులు, సిబ్బంది, చైర్మన్, గౌరవ సభ్యులందరూ కూడా వారు ఇండివిజువల్గా కూడా సెల్ఫీ తీసుకొని వాళ్ళ సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది. ఇండియా లెవెల్లో మనం అందరూ కూడా దాంట్లో స్వాతంత్రాన్ని, జెండాను గుర్తించుకునే దానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు ర్యాలీ, డ్వాక్రా మహిళల ద్వారా ర్యాలీ కార్యక్రమం ఉంటుంది. 15వ తేదీ మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా అందరూ కూడా పాల్గొని, ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.